సో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పెన్షన్లను 1వ తేదీన ఇంటి వద్దే అందించాలి. మీరు చూడొచ్చు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, డప్పు కళాకారులకు మే 1వ తేదీన లబ్ధిదారులు ఇంటి వద్దే పెన్షన్లు అందించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో వృద్ధులు, వికలాంగులు ఇంటికి రాలేని అంటే బయటికి రాలేని పరిస్థితి నెలకొందని అన్నారు. సిబ్బందికి ఇతర విధులు అప్పగించకుండా సరిపడా నగదు ముందుగానే అందేలా చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సామాజిక భద్రతా పెన్షన్ను మే 1 నుండి ఇంటి వద్దే ఇవ్వాలని వీరైతే డిమాండ్ అయితే చేశారన్నమాట. అప్పటి నుంచే అంటే ఇప్పటి నుంచే తగిన చర్యలు కూడా చేసుకోవాలని, మళ్ళీ 3వ తారీఖు 4వ తారీఖు వరకు కూడా అయితే ఉంచకూడదని, గత నెలలో ఉంచినట్టుగా 1వ తారీఖు నుంచే ఇవ్వాలని చెప్పేసి, ఇందులో కూడా ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగుల్ని ఇంటింటికి పంపించి పెన్షన్లు అయితే పంపిణీ చేయించాలని కోరారన్నమాట. సో ఎవరైతే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.